ఆత్మబంధువులకు నమస్కారములు. ఈరోజు అంశం ఏమంటే, నిత్య జీవితంలో దైవారాధన యొక్క ఆవశ్యకత ఏమిటి? దైవారాధన లేదా పూజ చేయడం అన్నది దేనికి చేయాలి? ఎవరి కోసం దైవారాధన చేయాలి? ఎందుకోసం దైవారాధన చేయాలి? దైవారాధన అన్నది రాను రాను అదృశ్యమయ్యే రోజులు వస్తాయేమో అనేటువంటి సందేహం మనకి కలుగుతుంది. పూజ అనగా దైవ ప్రార్థనే కదా, దైవాన్ని ఆరాధించడమే పూజ. పూజ అన్నది పూర్వ వాసనలను నశింపచేసి జనన మరణ చక్రం నుండి విడుదల పొందడానికి సరి అయిన మార్గాన్ని చూపిస్తుంది మనకి. నేటి సమాజంలో ఆ పూజని మర్చిపోయే రోజులు వస్తున్నాయి. ఎందుకంటే పాశ్చాత్య సంస్కృతికి ఆకర్షితులైనటువంటి ఈనాటి తరం సనాతన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పాటించకపోవడం బాధాకరం. నేటి పెద్దలు, తల్లిదండ్రులు మన సంస్కృతి సాంప్రదాయాలను పాటించడం ద్వారా మన పిల్లలను మన సంస్కృతి సాంప్రదాయ సాంప్రదాయ విషయాల్లో వారిని భాగస్వాములు చేయడం ద్వారా ఈ యొక్క దైవాన్ని గురించి, దైవం యొక్క దైవ స్మరణ గురి యొక్క ప్రాముఖ్యత గురించి వారికి తెలియజేసిన వారు అవుతాం. ప్రతిరోజు ప్రతి ఇంట్లో దీపారాధన చేయాలని చెప్తుంది శాస్త్రం. ప్రతిరోజు కాకపోయినా కనీసం వారంలో ఒకరోజైనా దీపారాధన, దైవ ప్రార్థన చేయడం ప్రతి ఒక్కరి నైతిక బాధ్యతగా భావించాలి. దీపారాధన, దైవారాధన చేయని ఇంట్లో నివసించరాదని చెప్తుంది వైదిక శాస్త్రం. నేటి మానవుడు ఆర్థికంగా, రాజకీయంగా, వైజ్ఞానిక పరంగా ఉన్నత స్థాయికి చేరినప్పటికీ ఆధ్యాత్మిక, నైతిక, మానవత్వ విలువల పరంగా చూస్తే తాను తిరోగమనం చెందుతున్నాడనే భావించాలి. అయితే నూటికి తొంభై శాతం పైగా దైవంపై విశ్వాసం ఉన్నవారే ఈ సృష్టిని నడిపించే మహత్తరమైన శక్తి ఒకటి ఉందని అందరూ నమ్ముతారు. ఆ శక్తియే దైవశక్తి అని నమ్ముతారు. దైవంపై విశ్వాసం ఉంది, అయినప్పటికీ ఆ దైవాన్ని ఆరాధించే వారు తక్కువే అని చెప్పచ్చు. అసలు ఈ పూజ అంటే ఏమిటి? ఈ పూజను ఎలా చేయాలి? ఎవరి కోసం చేయాలి? ఎందుకోసం చేయాలి అని విమర్శిస్తే, పూజను ఎవరు చేయాలి అంటే కుల, మత, లింగ, వయో, ప్రాంత భేదం లేకుండా అన్ని కులాల వారు పూజను కులాలకి మతాలకి సంబంధం లేకుండా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు వారి వారి మత విశ్వాసాల అనుగుణంగా పూజ చేయాలి. స్త్రీ పురుష భేదం లేకుండా, చిన్న పెద్ద అనే వయసుతో నిమిత్తం లేకుండా, ప్రాం ప్రాంతీయ భేదం లేకుండా అందరూ దైవాన్ని నమ్మేటువంటి ప్రతి ఒక్కరూ పూజ చేయాలి. అంటే పూజ ఎందుకు చేయాలి అని విమర్శిస్తే, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ విశిష్టమైనది, అతి దుర్లభమైనది మానవ జన్మ. అట్టి దుర్లభమైన మానవ ఉపాధిని భగవంతుడు మనకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా దైవాన్ని ఆరాధించాలి. ఈ జన్మలో మానవుడు ధర్మార్థకామ మోక్షాలను పొందేందుకు పూజ చేయాలి. మనం ఈరోజు ఈ విధంగా సుఖ సంతోషాలతో జీవిస్తున్నాము అంటే అది దైవకృప చేతనే. ఆ కృతజ్ఞతాభావంతో దైవాన్ని ఆరాధించాలి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో, ఏ క్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదు. అట్టి మనం దైవాన్ని పూజించాలి. ఈ జన్మలోనే ఆత్మానుభూతిని పొందాలని పూజ చేయాలి. మానవుడు తమను తాము ఉద్ధరించేందుకోసము పూజ చేయాలి. తమ యొక్క వారసులను ఆధ్యాత్మిక వైపు నడిపించేందుకోసము వారి కోసమై పూజ చేయాలి. దైవారాధన చేయడం ద్వారా మానవ జన్మ అంతిమ లక్ష్యమైనటువంటి పరమాత్మలో ఐక్యం కావడానికి సరియైన మార్గం పొందడానికి పూజ చేయాలి. కాబట్టి ప్రతి మానవుడు కుల, మత, వర్గ, లింగ, వయోభేదం లేకుండా నిత్యము దైవారాధన చేయాలి. మరి ఎలా చేయాలి అంటే, పూజ అన్నది త్రికరణ శుద్ధిగా చేయాలి. ఏకాగ్ర బుద్ధితో చేసేటువంటి ఇక పూజ సత్ఫలితాలను ఇస్తుంది. పూజ రెండు విధాలుగా ఉంటుంది, బాహ్య పూజ అని, అంతర్పూజ అని. ప్రాథమిక స్థాయిలో పూజ అన్నది సకారాత్మకంగా ఉంటుంది. ఇష్టదైవాన్ని తన మనసునందు తలంచి ఆ దైవం యొక్క స్మరణ నిరంతరం చేయడం ద్వారా వారి యొక్క మనసులో భగవంతుని యొక్క రూపం ముద్రపడిపోతుంది. ఆ యొక్క రూపం తనను నిరంతరం దైవాన్ని నీవు స్మరణ చేయడం ద్వారా నిన్ను నీవు తెలుసుకోవాలనే స్ఫురణ ఆ దైవమే నిన్ను నీకు కల్పిస్తుంది. ఎప్పుడైతే తన్ను తాను తెలుసుకోవాలనే తపన కలుగుతుందో అప్పుడు వారికి పూజ జపం అటువంటిది చేయాల్సిన అవసరం ఉండదు. వారు నిరంతరము ఆత్మనిష్ఠులే ఉంటారు. తాను చేసే కర్మలన్నిటికీ తాను సాక్షిగా ఉంటాడు. అట్టి స్థితి ఆత్మ సాక్షాత్కారం. అట్టి స్థితిలో సర్వం కల్విదం బ్రహ్మ, ప్రపంచమంతా దైవస్వరూపంగా భావిస్తాడు. అతనికి ప్రతి జీవిలో తన స్వరూపాన్ని చూస్తాడు. అహం అనే భావం అదృశ్యమవుతుంది. ఇక అహంభావం లేనప్పుడు ఉన్నది కేవలం పరమాత్మ స్వరూపమే అని, ఆ పరమాత్మ స్వరూపమే సర్వాన్ని నీలో తనలో అన్నిటిలో సర్వము సర్వంలో ఆ పరమాత్మ స్వరూపమే ఉందని గ్రహించినప్పుడు ఇక అట్టి స్థితి బ్రహ్మానంద స్థితి. అట్టి స్థితిని పొందడానికి ప్రతి ఒక్కరూ సాధన చేయాలి. ఈ సాధనలో ప్రాథమిక స్థాయినే పూజ అన్నటువంటి దైవారాధన. తర్వాతి స్థితి ధ్యానము. ధ్యానము అనగా అది మానసికమైన స్థితి, మానసికమైన ప్రక్రియ. ధ్యానం అనగా మనలోనికి మనం పరిశోధించడమే ధ్యానం. బ్రహ్మానందం కోసం మనస్సు లోపలికి ప్రయాణం చేస్తుంది. ధ్యానం ద్వారా సర్వేంద్రియాలు తన ఆధీనంలోకి వస్తాయి. ధ్యానమును ఎలా ధ్యానం అటువంటిది ఎలా చేయాలి, ఎందుకు చేయాలంటే, ధ్యానములో గతానికి సంబంధించిన చింత కానీ భవిష్యత్తుకు సంబంధించిన ఆందోళన కానీ ఉండవు. ధ్యానం చేయడం ద్వారా మానసిక శారీరక రుగ్మతల నుంచి మనం బయటపడ బయటపడగలం, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలం. మనసుకు విశ్రాంతి లేకపోవడానికి కారణం ఏమిటి అని ఆలోచిస్తే, అపరిమితమైనటువంటి కోరికలు, మానసిక శారీరక నిరంతర శ్రమయే ఈ యొక్క మానసిక అశాంతికి కారణమై ఉన్నది. కాబట్టి మనం చేయవలసినది మనసుకి ప్రశాంతత కలిగించడమే, మనసుకి విశ్రాంతిని చేకూర్చడమే మన కర్తవ్యంగా ఉంది. ఏ విధంగా మనసుకి విశ్రాంతిని కలిగించాలి అంటే, మనసుకి విశ్రాంతిని కలిగించే సాధనం కేవలం ధ్యానమే. ధ్యానము అంటే కేవలము మనము మెలకువలో ఉండి ఆలోచనలకి కోర్కెలకు స్వస్తి చెప్పడమే ధ్యానమవుతుంది. ఈ విధంగా ధ్యానము నిరంతరము సాధనం చేయడం ద్వారా పొందేటువంటి అనుభూతి అది వర్ణాతీతం. అది కేవలం అనుభవించడం ద్వారా మాత్రమే దాన్ని మనము చెప్పగలం. ఎన్ని కోట్ల రూపాయలు డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ పొందలేని ఆనందం అది ఏ బ్రహ్మానందం, అదే ఆత్మ సాక్షాత్కార స్థితి. అట్టి స్థితిని ప్రతి ఒక్కరూ పొందాలని, అట్టి స్థితికి ప్రతి ఒక్కరూ అర్హులేనని, ఆ స్థితికై నేటి నుంచి దైవ ఆరాధనను చేయాలని మనస్ఫూర్తిగా.